చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. రాష్ట్ర జానపద కళల అకాడమీ చైర్మన్ ఇంటిలో తెలుగుదేశం పార్టీ నాయకులను కిడ్నాప్ చేసి నిర్బంధించారంటూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆందోళన చెందారు. వైసీపీ నాయకులు రాష్ట్ర జానపద కళల అకాడమీ చైర్మన్ ఇంటి ముందు తెలుగుదేశం శ్రేణులు భారీగా చేరుకోవడంతో కిడ్నాప్ చేసిన హేమాద్రిని ఇంటి వెనుక వైపు నుండి వదిలేశారు. తనపై దాడి చేసి బెదిరింపులకు పాల్పడ్డారని హేమాద్రి తెలిపారు. తన చేతిలో మాదక ద్రవ్యాలను పెట్టి వీడియోలను తీసుకుని బెదిరింపులకు పాల్పడ్డారని, తనపై మాదక ద్రవ్యాల కేసులు పెట్టి జైలుకు పంపుతామని వైసీపీ శ్రేణులు తనను బెదిరించారని హేమాద్రి తెలిపారు. ఎన్నికల నియమాలు అమలులో ఉన్నప్పటికీ వైసీపీ శ్రేణులు ఇలాంటి చర్యలకు పాల్పడుతుండటంతో ఎన్నికల కమిషన్ వెంటనే తగు చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులు సయ్యద్ సుహేల్ బాసా కోరారు.
నోట్లో లైట్ గా పడింది డ్రగ్స్, వైట్ పౌడర్, డ్రగ్స్ కూడా కాదు, సంథింగ్ సాల్ట్ అది.
ఏ అది అట్లే ఉంటుందిలే, నువ్వు సాల్ట్ నేను చెప్తావు, అది అట్లే ఉంటుంది.
సాల్ట్
ఏమో
ఉండండి ఉండండి, నేను చెప్పేంత వరకు ఉండి వాడు మాట్లాడితే ఏదన్నా ఉండండి అయ్యా, ఒకరన్నా చెప్పండి.
11 గంటల తర్వాత నేను సంతగేట్లో కూరగాయలు తీసుకోవడానికి వెళ్ళిన తర్వాత నన్ను కొంతమంది వైసీపీ కార్యకర్తలు నన్ను పట్టుకొని దౌర్జన్యంగా లాక్కొని వైసీపీ నాయకులు స్టేట్ జానపద కార్పొరేషన్ చైర్మన్ ఇంటిగారైన వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి, ఆ నాగభూషణం గారి ఇంటికి తీసుకొని వెళ్ళి అక్కడ నాతో కొద్దిగా మిస్బిహేవ్ చేసి దౌర్జన్యం చేసి బూతులు మాట్లాడి కొట్టడానికి ట్రై చేశారు. నా చేతిలో ఒక 2 packets powder, white colour packets powder పెట్టి ఇది తీసుకొచ్చి పిల్లలు అమ్మించడానికి, పుంగనూరు గబ్బు పట్టించడానికి, పిల్లలు పుంగనూరు పరువుని పుంగనూరు టౌన్ అండ్ రూరల్ పిల్లల్ని గబ్బు పట్టించి డ్రగ్స్ ద్వారా సర్వనాశనం, వాళ్ళ ఫ్యూచర్ని సర్వనాశనం చేయాలని చేస్తున్నావు నువ్వు. నా దగ్గర ఆ ప్యాకెట్ చేతిలో left hand and right hand చేతిలో పెట్టుకున్నప్పుడు white colour powder packets, photos and videos కూడా తీసుకున్నారు. కొంతమంది పేర్లు ఫోర్సబుల్ గా చెప్పించాలని ట్రై చేశారు. బట్ నేను తొందరలో ఏదో చెప్పేశాను. నాతో మిస్బిహేవ్ కూడా చేయడం జరిగింది వాళ్ళు. తర్వాత నేను బ్యాక్ సైడ్ ఇంకా వచ్చి ఇటు వచ్చేసాను.
ఎవరిని పడితే వాళ్ళని ఎత్తుకొని పోయి, ఎవరిని పడితే వాళ్ళని కొట్టి, ఎవరిని పడితే వాళ్ళని హింసించి, ఎవరిని పడితే వాళ్ళని కేసులు పెట్టి, ఎవరిని పడితే వాళ్ళని జైల్లో పెట్టి, ఎవరిని పడితే వాళ్ళ రౌడీ షీట్లు పెట్టి ఈరోజు పుంగనూరు పట్టణాన్ని, పుంగనూరు నియోజకవర్గాన్ని అధ్వానం చేస్తున్నారు. పుంగనూరు నియోజకవర్గంలో ఈరోజు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఎత్తుకొని పోయే ధైర్యం వాళ్ళకు ఉంది అంటే ఎన్నికలు సజావుగా జరుగుతాయనే ధైర్యం మాకైతే లేదు. ఏదైతే ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగాలని, అలాగే ఎవరైతే దుండగులు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఇతని పైన దాడి చేసి ఈయనను హింసించినారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని, అలాగే పోలీస్ అధికారులు కఠిన చర్యలు తీసుకొని ఇమీడియట్ గా ఈ ఎన్నికల చర్యలో భాగంగా ఏదైనా చర్య జరిగితే వెంటనే వచ్చి చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.